రక్తదానం చేసేందుకు యువత ముందుకు రావాలని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి తనయుడు యువ నాయకుడు మాగుంట రాఘవరెడ్డి పిలుపునిచ్చారు. ఒంగోలులో రక్త నిల్వలు తక్కువగా ఉన్నట్లు తెలుసుకున్న మాగుంట రాఘవరెడ్డి చిరంజీవి అభిమాన సంఘం నాయకులు రావూరి బుజ్జి, జనసేన నాయకులు ముత్యాల కళ్యాణ్తో పాటు నలభై మంది జనసేన కార్యకర్తలతో ఒంగోలు జీజీహెచ్ బ్లడ్ బ్యాంకులో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. శిబిరాన్ని మాగుంట రాఘవరెడ్డి ప్రారంభించి రక్తదానం చేసి జనసేన కార్యకర్తలను అభినందించారు. రక్తదానం చేసిన వారికి సర్టిఫికేట్లు అందజేశారు. రక్తదానం చేసేందుకు ప్రజలు భయపడుతున్నారని, తమ కుటుంబ సభ్యులకు రక్తం అవసరమైనప్పుడు దాని విలువ తెలుస్తుందని రాఘవరెడ్డి తెలిపారు. రక్తదానం చేయటం వల్ల ఒక వ్యక్తి ప్రాణం కాపాడమే కాకుండా కుటుంబం మొత్తాన్ని ఆదుకున్న వారమవుతామన్నారు. యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారమవుతామన్నారు. ఎవరైనా రక్తదానం చేస్తే మూడు నెలలు తిరిగి వారి శరీరంలో రక్త నిల్వలు సాధారణ స్థితికి వస్తాయన్నారు. తాను ఇటీవల రక్తదానం చేశానని, భవిష్యత్తులో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తామని మాగుంట రాఘవరెడ్డి చెప్పారు. ఆయన వెంట టీడీపీ నాయకులు ఏఎంసీ మాజీ చైర్మన్ అయినాబత్తిన ఘనశ్యాం, తాతా ప్రసాద్, కోలా ప్రభాకర్, మార్నేని లక్ష్మీనారాయణ, నాదెండ్ల సుధాకర్, చలపతి రాంబాబు, ప్రమీల, ముంతాజ్, ఉపాసన తదితరులు ఉన్నారు. అంతకు ముందుగా మాగుంట రాఘవరెడ్డికి జీజీహెచ్లోని బ్లడ్ స్టోరేజ్ రూమ్లో ప్రస్తుతం నిలువ ఉన్న ప్యాకెట్ల గురించి బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జి ప్రసన్న వివరించారు. కార్యక్రమంలో జీజీహెచ్ ఆర్ఎంఓ ఆంజనేయులు, పేథ పేథాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రక్తదానం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మీ అందరికీ తెలుసు. ఈ మధ్య కాలంలో రక్తదానం ఇచ్చేదానికి చాలామంది వెనకబడుతున్నారు, రావటం లేదు. కాలేజీలు స్కూళ్ళకి పోయి అందరితో అందరినీ అడిగి బ్లడ్ క్యాంప్స్ పెట్టాల్సి వస్తుంది. సమ్మర్ టైంలో కాలేజీలు స్కూళ్ళు అన్నీ మూసిపోవటం వల్ల రక్తదానం చేసేదానికి కూడా ముందుకి రావటం లేదు ఎవరు. బ్లడ్ క్యాంప్స్ పెట్టేదానికి కూడా అవకాశం దొరక్కపోవడం వల్ల ఇప్పుడు ప్రకాశం జిల్లాలో బ్లడ్ షార్టేజ్ అనేది ఏర్పడింది. ఒక పది రోజుల ముందు న్యూస్ పేపర్లో కూడా చదివాను. అది చదివిన తర్వాత మన వాళ్ళతో మాట్లాడి ఒక బ్లడ్ క్యాంప్ అనేది మనం పెడదామని చెప్పి అను అనుకోని ఈరోజు రిమ్స్లో, ఇక్కడ ఒంగోలు రిమ్స్లో బ్లడ్ క్యాంప్ ఆర్గనైజ్ చేయటం జరిగింది. జనసేన పార్టీ తరఫున రావూరి బుజ్జి, కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఇక్కడ ఒక నలభై మంది యువకుల్ని సేకరించి ఈరోజు బ్లడ్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేశారు.
బ్లడ్ బ్లడ్ అనేది ఎంత అవసరం అనేది మీకు మీ కుటుంబ సభ్యులకి అవసరం అయినప్పుడు మీకే తెలుస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకొని మీరే ముందుకొచ్చి రక్తదానం చేస్తే చాలా బాగుంటుంది. ఇది మనం మూడు నెలలకు ఒకసారి రక్తనా రక్తదానం చేయొచ్చు మనం. సో మీరందరూ యువకులందరూ ముందుకొచ్చి ప్రతి మూడు నెలలకు ఒకసారి, మీ ఇష్టం, మీరు ఏ రోజు వస్తారనేది మీకు ఇష్టం, కానీ మీరేంటంటే బ్లడ్ బ్లడ్ డొనేషన్ అనేది మీరు చేస్తే మనందరికీ చాలా హెల్తీగా కూడా ఉంటుంది. అది త్రీ మంత్స్కి ఒకసారి చేయొచ్చు కాబట్టి మీరందరూ ముందుకొచ్చి త్రీ మంత్స్కి ఒకసారి గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ఎక్కడైనా ప్రైవేట్ హాస్పిటల్ అయినా మీకు ఎక్కడ వీలైతే అక్కడ మీరు బ్లడ్ డొనేషన్ చేసి మీరు ఒక ప్రాణాన్ని కాపాడటం లేదు, ఆ ప్రాణంతో ఉన్న కుటుంబం, కుటుంబ సభ్యులు, వాళ్ళందరితో సంబంధించిన వాళ్ళందరికీ మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. సో మీరు బ్లడ్ డొనేషన్ అనేది చేయండి, యువకులందరూ ముందుకు రావాలి.
మాగుంట రాఘవరెడ్డి అన్నగారి పిలుపు మేరకు మెగా అభిమానులుగా, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడలు నడిచే సైనికులుగా మా వంతు మా జన సైనికులు అలానే వివిధ అభిమానుల సహకారంతో ఈరోజు ఒంగోలులోని రిమ్స్ ఆవరణలో రాఘవరెడ్డి అన్న ముఖ్య అతిథిగా, అలానే మిగతా నాయకులు అతిథులుగా క్యాంప్ నిర్వహించాము. ఇలానే రానున్న రోజుల్లో కూడా మా వంతు ఇలా సమాజ సామాజిక సేవ చేయడంలో మా వంతు ముందుంటామని, అలానే ప్రకాశం జిల్లాలో ప్రజలకి అవసరం ఉన్న ఆదుకునే కుటుంబం మాగుంట కుటుంబం. అలానే ఇలానే మా అన్న అన్నగారు రానున్న రోజుల్లో ఏ పిలుపులు ఇచ్చినా మా వంతు సహకారం మేము అందిస్తామని ఇలా ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్క అభిమానికి హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాం.
అన్ని దానాల్లో కల్లా రక్తదానం మిన్న అని మన ఎప్పటి నుంచి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది చాలా నిజమైన విషయము. ఇది అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయము. ఏదైనా అవయవం దానం చేస్తే అది మన నుండి దూరం అవుతుంది. కానీ రక్తం అనేది మన శరీరంలో సహజంగా పుడుతుంది. ఈ రక్తదానం ఎన్నిసార్లు చేసినా కూడా ఏ మనిషికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే అది మీకే మీ మీ ఆరోగ్యానికి మంచిది, అంతేకాక ఎదుటి మనిషికి కూడా చాలా ఉపయోగపడుతుంది. కనుక అందరూ గుర్తుంచుకొని వయసు వయస్సు వయసు భేదం లేకుండా అందరూ తమ తర భేదాలు లేకుండా రక్తదానం చేయాలని, సమాజానికి ఉపయోగపడాలని కోరుకుంటున్నాను.